Hi friends, welcome back to Dheeraja kitchen vlogs. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి అమ్మవారికి నాలుగో రోజు నైవేద్యంగా పెట్టబోయే అల్లం గారెలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ అల్లం గారెలు తయారీ అయితే చాలా సింపులేనండి. సింపులే కాదండి, టేస్టీగా కూడా గారెలను ప్రిపేర్ చేయాలంటే మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదండి, గారెలు పైన క్రిస్పీగా వేగుతూ లోపల చాలా బాగుంటాయి. గారెలు గుల్లగా వస్తాయి, అలానే రుచి కూడా చాలా బాగుంటాయి. మరి వాటి కోసం ముందుగా నేను పావు కేజీ పప్పుని నానబెట్టి ఉంచానండి. ఇక్కడ నేను తొక్కపప్పుని 2 గంటల ముందు నానబెట్టి 2 గంటల తర్వాత క్లీన్ చేసి ఉంచాను. మరి ఈ ప్లేస్లో మీరు సాయి మినపగుళ్ళను కూడా తీసుకోవచ్చండి. సాయి మినపగుళ్ళను కూడా 2 గంటలు నానబెట్టి తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. కాకపోతే మనం ఎప్పుడైనా తొక్కపప్పుని గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ అసలు వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదే సాయి మినపగుళ్ళు అయితే కొంచెం వాటర్ని యాడ్ చేసి గుల్లగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకుంటే సాయి మినపప్పుతో వేసిన గారెలు కూడా చాలా గుల్లగా టేస్టీగా వస్తాయి. అదే మీరు పప్పుని మిక్సీలో వేయాలనుకున్నట్లయితే గ్రైండ్ చేసిన తర్వాత దానిలో కొంచెం తిని సోడా వేసామంటే గారెలు గుల్లగా వస్తాయి. మరి ఇప్పుడు పప్పుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక దీనిలోకి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం గ్రైండర్లో మిక్సీలో కానీ పప్పును రుబ్బుకునేటప్పుడు సాల్ట్ని అస్సలు యాడ్ చేయకుండా రుబ్బుకోవాలండి. అదే సాల్ట్ని యాడ్ చేసి మనం గ్రైండ్ చేసామంటే దానిలో ఉన్న నురగపోతుంది, అలానే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేస్తాయి. ఇలా పిండిని కలుపుకున్నాక దీనిలో సన్నగా తరిగిన అల్లం ముక్కలు, జీలకర్ర, కరివేపాకు ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలామంది కూడా అల్లాన్ని దంచి వేస్తూ ఉంటారండి, కానీ అలా వేశారంటే గారెలు కొంచెం చిరిచేదుగా అనిపిస్తాయి. కాబట్టి అల్లాన్ని దంచి వేసుకునే కంటే ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేసుకుంటేనే గారెలు బాగుంటాయి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలుపుకున్నాక వేడివేడిగా కాగుతున్న ఆయిల్లో మనం కొంచెం పిండిని తీసుకుని గారెలో ఒత్తుకొని వేసుకోవాలి. ఎప్పుడైనా గారెలు వేసేటప్పుడు ఆయిల్ బాగా కాగిన తర్వాత మాత్రమే మనం గారెలు వేసామంటే గారెలు క్రిస్పీగా వేగుతాయి. ఇలా పిండి ముద్దను మనం చేత్తోటైనా ఇలా గారెలో ఒత్తుకొని వేసుకోవచ్చు. మీకు కావలిస్తే పాల ప్యాకెట్ మీద అయినా లేకపోతే అరిటాకు మీద అయినా వేసుకొని గారెలు వేసుకోవచ్చు. ఇలా స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్ పైన పెట్టి గారెలు వేయించుకొని తర్వాత ఆయిల్ నుంచి బయటికి తీసుకోవాలి. మొదటిగా గారెలు వేసినప్పుడు హై ఫ్లేమ్ పైనే ఉండాలి. గారెలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పైన పెట్టి గారెలు వేయించాలి. అలా వేయిస్తే గారెలు క్రిస్పీగా వేగుతాయి. మరి వాటిని కూడా రెండో వైపు టర్న్ చేసేసుకొని వేయించేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే అల్లం గారెలు తయారైపోయినట్టే. మరి ఈ ప్రాసెస్లో మనం గారెలను ప్రిపేర్ చేసామంటే గారెలు చాలా బాగుంటాయండి. ఇంట్లో అయితే అందరికీ నచ్చేస్తాయి. గారెలు క్రిస్పీగా బాగా వేగుతాయి, చాలా రుచిగా ఉంటాయి. మరి ఇదే విధంగా మీరు ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో కూడా అందరికీ నచ్చేస్తాయి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారు. మరి దసరా నవరాత్రుల్లో అమ్మవారికి నాలుగో రోజు నైవేద్యంగా పెట్టే ఈ అల్లంగారెల రెసిపీ మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.